రివ్యూ అయింది. దాంట్లో కొన్ని లోటుపాట్లు ఉంటే కూడా మీకు వివరిస్తాను. అయితే మీకు ఇప్పుడు ఇంకొకటి, ఊర్లో హైదరాబాద్లో ఉంటే ఆడు ఉంటే ఈడు ఉంటే అని లాభం లేదు. ప్రతి ఒక్కరికి పిలుచుకోండి, ప్రతి ఒక్కరికి పిలుచుకొని ఈ ఫామ్లు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా అందరికీ ఇవ్వాలని చెప్పి చెప్తా ఉన్నాను. తర్వాత ఇది కూడా మీకు అక్కడ చెప్పిన మీకు చూసారు కదా, ఇట్లా బాధ్యతాయుతంగా ఇది ఆన్లైన్ చేసినా కూడా ఈ ఫిజికల్ రికార్డ్స్ మాత్రం మెయింటైన్ చేయండి.
అవును సార్, చేస్తాం చేస్తాం.
లేదంటే ఇప్పుడు రికార్డ్స్ ఎక్కడ గైబ్ అయిపోతాయి, ఆడ కంప్యూటర్లో పేర్లు ఎగిరిపోతాయి, వాళ్ళు ఏ లేదు మీరు ఇయ్యలేదని చెప్తారు.
వాళ్ళకి రిసిప్ట్ కూడా ఇస్తాం
రిసిప్ట్ ఇస్తున్నారు, అదొకటి మంచిదే, చెప్పిన రిసిప్ట్ ఇవ్వాలని చెప్పేసి. కాకపోతే మీకు కొంతమందికి ఇప్పుడు డౌట్స్ ఏమొచ్చినాయంటే, రేషన్ కార్డు ఉన్నది, ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి పిల్లల పెళ్ళిళ్ళు కాలేదు, 10 సంవత్సరాలు రేషన్ కార్డు రాలేదు. అప్పుడు 10 సంవత్సరాల క్రితం ఏదైతే ఉందో తల్లిదండ్రుల రేషన్ కార్డులనే పిల్లల రేషన్ కార్డులు ఉన్నాయి. కొడుకు అప్పుడు 10 ఏళ్ళోడో 15 సంవత్సరాలు కూడా ఉన్నాడు. ఇప్పుడు 10 సంవత్సరాలు అయిందంటే మనకి 20 25 సంవత్సరాలు అయింది. వాళ్ళ పెళ్ళిళ్ళైనా వాళ్ళకు కూడా పిల్లలు పుట్టిండ్రు, కానీ వాళ్ళకి రేషన్ కార్డు లేదు. కాబట్టి రేషన్ కార్డులకు రేపో మాపో మళ్ళీ కొత్త అప్లికేషన్లు మేము పెడతాము. కానీ అప్పటి వరకు ఎట్లా ఆగుతారు సార్ అని చెప్పేసి కలెక్టర్ గారికి నేను అడిగిన మీటింగ్లో అడిగితే వాళ్ళు క్లియర్గా ఏం చెప్పిండ్రంటే, లేదు సార్ అదే రేషన్ కార్డు నంబర్, పాతది రేషన్ కార్డు నంబరే అప్లికేషన్లో రాయమని చెప్పండి. కమిషనర్ గారు నోట్ చేసుకోండి ఒకసారి, లేకుంటే మీది లేదని చెప్పేసి వాళ్ళకి ఎగరగొట్టకండి.
సార్. చేసుకున్నాం సార్.
అప్లికేషన్ తీసుకోండి, తీసుకొని అదే అప్లికేషన్ కింద అదే రేషన్ కార్డు నంబర్ కింద వివిధ స్కీమ్లు ఉంటాయి, వివిధ స్కీమ్లు ఉంటాయి. ఆ స్కీమ్లలో ఎవరో ఒక ఇప్పుడు మహాలక్ష్మి స్కీమ్ ఉంది, ఆమె కోడలిది పేరే లేదంట రేషన్ కార్డు. ఆయన భర్త చిన్నగా ఉన్నప్పుడు పేరున్నది, భర్త మైనర్ ఉన్నప్పుడు పేరున్నది దాంట్లో.
అవును సార్.
కాబట్టి అటువంటి కన్సిడర్ చేయాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. వాళ్ళ మళ్ళీ కొత్త రేషన్ కార్డు వచ్చినాక వాళ్ళ నంబర్, వాళ్ళ కుటుంబం నంబర్ వాళ్ళ కుటుంబంకి ఇస్తారు. కాబట్టి ఇవి జాగ్రత్తగా మీకు ఇచ్చిన రిసీప్ట్ ఏదైతే ఉందో రిసిప్ట్ కరెక్ట్గా పెట్టుకోండి, దగ్గర పెట్టుకోండి. మరి ఇంకోటి మీరు కూడా కొన్ని పాపం తెలియకపోతే దగ్గర ఉండి వాళ్ళందరికీ అంగన్వాడీ ఉన్నారా, అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నారు కదా, అయితే ఐకేపీ అందరు, అయితే వాళ్ళందరికీ ఇంకెవరైనా ఉంటే మీరు అసిస్టెన్స్ తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా కంప్లీట్ చేసే విధంగా.
అవునా సార్, చెప్పిన సార్. ఆర్పీలు అవునా సార్, అందరూ చెప్పిన సార్, చెప్పిన సార్. ఆర్పీలు ఉన్నారు, ఎస్ఎస్జి మెంబర్స్ ఉన్నారు, చెప్పినాం సార్.
ఇంకొకటి ఇది ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ 6 గ్యారంటీల పథకం మీకు అన్నీ ఇవి చెప్పాల్సిన అవసరం లేదు మీకు. ఇది మహాలక్ష్మి పథకం ఉన్నది మహిళలకు, తర్వాత పెన్షను 2000 పోయి 4000 చేస్తామని చెప్పారు. రైతు భరోసా పథకం కింద కూడా అయితే ఇంకా కొన్ని గైడ్ లైన్స్ ఫ్రేమ్ కాలేదు. ప్రభుత్వము అందరికీ ఇవ్వాలన్నా రైతు భరోసా, లేక ఖాళీ 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వాలన్నా అని చెప్పేసి ఇంకా డిసైడ్ చేయలేదు. అది తర్వాత డిసైడ్ చేస్తారు. 15,000 కాడికి ఎకరంకు 15,000 కాడికి 10,000 ఉన్న రైతు బంధు దాన్ని రైతు భరోసా కింద మార్చి ఒక ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తారు. అయితే గైడ్ లైన్స్ ఇంకా ఫ్రేమ్ కాలేదు కాబట్టి, ఎందుకంటే పెద్దోళ్ళకే ముడుతున్నాయి. ఇప్పుడు నాకు 100 ఎకరాలు ఉన్నది, నాకు 100 ఎకరాలు ఉంటే నాకే పైసలు ఎక్కేస్తున్నాయి. కానీ అర్ధ ఎకరం ఉన్నోనికి వానికి ఏమై గవే పైసలు, 100 ఎకరాలు ఉన్నోనికి లక్షలు పోతున్నాయి. కాబట్టి వాళ్ళకి ఏంటంటే రిస్ట్రిక్ట్ చేయాలి 10 ఎకరాల వరకు. ఎందుకంటే 180% మంది రైతులు 10 ఎకరాలు.